Welcome to tarot divine messages one. Dear viewers, మీ లైఫ్లో సోల్మేట్, love అలాగే పార్ట్నర్ రాకుండా చేయాలి, లేకుండా చేయాలి అని చెప్పి మ్యారేజ్ కాని వాళ్ళకి, ఆల్రెడీ మ్యారేజ్ అయిన వాళ్ళకి వారి యొక్క సోల్మేట్తో కమ్యూనికేట్ చేయడానికి మీ కా కార్మిక్స్ ప్రయత్నిస్తున్నారంట. ఏ విధంగా ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఏం జరుగుద్ది అనేది ఫ్యూచర్ రీడింగ్ కూడా చూద్దామండి. అండ్ వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఎలాగైనా లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ చేయాలి అని చెప్పి మీ కార్మిక్స్ కొత్త కొత్త కుట్రలు చేస్తున్నారంట. ఏ విధంగా చేద్దాం అనుకుంటున్నారు, ఏ విధంగా లీగల్ మ్యాటర్స్లో మిమ్మల్ని ఇరికిద్దాం అనుకుంటున్నారు, కోర్టుకి లాగుదాం అనుకుంటున్నారు అనేది నేను డీటెయిల్డ్గా రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇంకా ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి లైఫ్లో పార్ట్నర్ love అనేది లేకుండా చేయాలని సోల్మేట్తో కమ్యూనికేట్ చేయడానికి చూస్తుంది ఎవరు? ఇంకెదురు చూడాల్సిన అవసరం లేదు అని అనుకుంటున్నారంటండి. ఎస్, పాస్ట్ పర్సన్ అండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఏ రకంగా వారికి అవకాశం దొరకట్లేదు, చేస్తున్న పనిని ఆపడానికి అవకాశం దొరకట్లేదు. అండ్ నెగిటివ్ ఎనర్జీస్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెడదామా అంటే అవి కూడా రివర్స్ అయిపోతున్నాయి. సో ఇండైరెక్ట్గా వాళ్ళు మీకు మీ దగ్గరికి రాకుండా, ప్రూఫ్స్ లేకుండా మిమ్మల్ని నెగిటివ్ ఎనర్జీస్ ద్వారా అయితే ఏమీ చేయలేకపోతున్నారండి. అందుకని చెప్పి డైరెక్ట్గా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కూడా ప్రయత్నిస్తున్నారు, అది కూడా కుదరట్లేదు. అందుకని మీకు అసలు సోల్మేటే రాకుండా చేయాలి అని చెప్పి వారితో మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నారంట. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, దారులు చూస్తున్నారంటండి, అన్ని రకాలుగా వారితో మాట్లాడడానికి దారులు చూస్తున్నారంట. ఎస్, నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట, రాకూడదు కలవకూడదు అని చెప్పి. అండ్ అలాగే ఉన్న వాళ్ళు కూడా ఉండకూడదు అని చెప్పి చేస్తున్నారంట. ఇంకా చెప్పండి ఏంజల్స్, దారులు చూస్తున్నారంటండి. కర్మ ఖచ్చితంగా అనుభవిస్తారు. టైం వారి వారి టైం అయితే కాదండి. ఈ విధంగా వారు మీ విషయంలో ఆలోచిస్తూ ఇంకొక లైఫ్ని ఇబ్బంది పెట్టేయాలి అనుకునే వారి యొక్క ఆలోచనలు వారి కర్మకే దారితీస్తుందండి. నెగిటివ్ ఆ విధంగా ఆలోచించినందుకు, మీ మీద ఆ విధంగా పరప్రయోగాలు చేసినందుకు వాళ్ళు చేసింది వాళ్ళకి రివర్స్ అయిపోయింది, క్లియర్గా రివర్స్ అయిపోయింది. వాళ్ళు అనుకుని జరగలేదండి. అందు మీ మీకేమో సమాజంలో వాల్యూ పెరిగింది, స్టేటస్ పెరిగింది, అందరూ మీ గురించి మాట్లాడుకోవడం, వాళ్ళ చెప్పిందంతా కూడా అబద్ధం, ప్రస్తుతం మీరు వేరు అనే విషయం అందరికీ తెలిసింది. మీ గురించి చాలా బ్యాడ్గా చెప్పారు మీ వెనుక. బట్ ఏంటంటే అవన్నీ కూడా అబద్ధాలు, కావాలని వీరి జలస్తో చెప్పినవి అని చెప్పి వాళ్ళకి అర్థమైపోయిందండి. ఎస్, ప్రస్తుతం మీరు జీవితంలో నిలబడుతున్నారండి. అందుకని ఇప్పుడిప్పుడే కొత్తగా మళ్ళీ లైఫ్ని లీడ్ చేయడానికి ఫ్యూచర్లో ఏమేం చేయాలని మీ గురించి మీరు ఆలోచించుకుంటున్నారు. అందుకని ఎలాగైనా సరే మిమ్మల్ని ఆపాలి అని చెప్పి ప్రయత్నిస్తున్నారంట. చాలా అంటే చాలా రకాలుగా అన్ని రకాలుగా ఉన్న అవకాశాలన్నింటినీ వాడేద్దామని అనుకుంటున్నారంట అండి. దేనిని వదలట్లేదు, బట్ ఏదో రకంగా క్రియేట్ చేయాలి అనుకుంటున్నారు. ఎస్, ఇంట్యూషన్ కరెక్ట్. ఏదో ఒకటి చేసి మీరు లైఫ్లో ముందుకు వెళ్లకుండా ఆపేయాలి అని చెప్పి అనుకుంటున్నారండి. ఇంకా చెప్పండి ఏంజల్స్, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? మిమ్మల్ని ఆపడానికి కానీ మీరు చేస్తున్న పనిని ఆపడానికి కానీ వారికి అవకాశం దొరకట్లేదండి. అందుకని చెప్పి ఎస్, అవకాశాన్ని వాళ్ళే క్రియేట్ చేసుకోవాలి, అవకాశంగా తీసుకోవాలి అనుకుంటున్నారంట. హోమ్ పర్సన్ అవకాశంగా తీసుకోవడానికి ప్రయత్నించారు, బట్ మిస్ అయింది. బాధ పెట్టడానికి అన్ని రకాలుగా వారు అవకాశాలు వెతుక్కుంటున్నారండి. మీరు అనుకుంది కరెక్టే. ఇంట్లో వాళ్ళని బాధ పెట్టడానికి, వాళ్ళని బాధ పెట్టి భయపెట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తున్నారంట. ఎస్, మిమ్మల్ని ఆపడానికి అయితే ఎవరికి కూడా ఛాన్స్ లేదండి. అండ్ ఎస్, అందుకని చెప్పి మీ జీవితాన్ని ఎలాగైనా ఇబ్బందుల పాలు చేసేలా చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? చెప్పండి ఏంజిల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఏడిపించడానికి ఏదో చేస్తున్నారంట. ఎస్, మనీ కోసం అండి. మనీ రాకుండా ఏం చేస్తున్నారు ఏంజిల్? ఏం చేస్తున్నారు? ఓకే, పాస్ట్ పర్సన్ ఇచ్చిన ఐడియా అండి ఏంటంటే క్లీనింగ్ ఏరియాస్లో గట్టా లేదా వాష్రూమ్స్ దగ్గర గట్టా వాళ్ళు నెగిటివ్ ఎనర్జీస్ చేసి వాటర్లో మిక్స్ చేస్తున్నారా, ఏ మిక్స్ చేస్తున్నారంట ఏడిపించడం కోసం. అలాగే మిమ్మల్ని ఏడిపించమని డబ్బులు కూడా ఇస్తున్నారంట. ఎస్, ఫుడ్ పాయిజనింగ్ చేయమని కూడా చెప్తున్నారంట, బట్ దానికి ఛాన్స్ లేదు. ఎస్, ఇంకా చెప్పండి ఏంజిల్స్. స్పౌస్ ఎవరైతే ఉన్నారో పార్ట్నర్స్ అండి, వాళ్ళ చేత క్లియర్గా కమ్యూనికేట్ చేస్తున్నారంట. అండ్ అలాగే మీకు స్పిరిచువల్ యూనియన్ ఉండకూడదు, సోల్మేట్ ఉండకూడదు అని చెప్పి క్లియర్గా వాళ్ళకి చెప్తున్నారంట. బ్రెయిన్ వాష్ చేస్తున్నారంట. వాళ్ళకి లేని ఇంటెన్షన్స్, లేని ఆలోచనలు క్రియేట్ చేస్తున్నారంటండి. అండ్ మీ లైఫ్లో పాజిటివిటీ అనేది ఉండకూడదు అని చెప్పి ఈ యొక్క ఏంటి అంటే పెద్దవారైతే జనరల్గా ఎవరికి డౌట్ రాదు కదా, సో అందుకని చెప్పి వాళ్ళ చేత ఇలాంటి పనులు చేపించడానికి ప్రయత్నిస్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్.
ఎస్, వాళ్ళ గిఫ్ట్స్ ఇస్తున్నారంట. అండ్ ఇంకొక పర్సన్ కూడా డైరెక్ట్గా మీతో ఏదో గిఫ్ట్ లేదా ఏదైనా పార్సిల్స్ ఇవ్వడానికి వచ్చిన వాళ్ళతో కొంచెం జాగ్రత్త అండి. వాళ్ళు కూడా వాళ్ళతో మాట్లాడుతున్నారు, బట్ ఇబ్బంది పెట్టడానికి ప్లా ప్లాన్లు అయితే వేస్తున్నారు, కానీ వారికి అవకాశం దొరకట్లేదంట. సో బయటికి వెళ్తున్నప్పుడు కూడా కొంచెం చూసుకోండి. అలాగే ట్విన్ ఫ్లేమ్ ఎవరైతే ఉన్నారోనండి మీ లైఫ్లో కన్ఫర్మ్, మీ లైఫ్లో ట్విన్ ఫ్లేమ్ అనేది కన్ఫర్మ్. అందుకని ల్యాండ్ ఫీల్స్ తీసుకెళ్ళి వాళ్ళు మిమ్మల్ని ఎలాగో డైరెక్ట్గా ఏం చేయలేరు కదా, అందుకని వాళ్ళని రాకుండా చేద్దాం, లేదా వాళ్ళకి అగెనిస్ట్ అయ్యేలా మీకు అగెనిస్ట్ అయ్యేలాగా చేద్దాం ముందుగానే అని చెప్పి అనుకుంటున్నారంట. దానికైతే వారికి అవకాశమే లేదండి, ఓకేనా. అండ్ మీ తలరాతను వారు ఖచ్చితంగా మార్చలేరు, ఏ రకంగా కూడా మార్చలేరు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, దాని అర్థం ఏంటి ఏంజిల్? మీరు హీల్ అయిపోతున్నారు అని చెప్పి ఎలాగైనా మీతో గొడవ పెట్టుకొని వాళ్ళే స్వతహాగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి తప్పించేయడానికి చూస్తున్నారంట. అండ్ వారి ఆలోచన అండి తారస్థాయికి వెళ్ళిపోయింది. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, ఇప్పుడు కూడా గతంలో మిమ్మల్ని ఉంచడానికి కూడా ప్రయత్నించారంట. మధ్య మధ్యలో మిమ్మల్ని మీ మీద నెగిటివ్ ఎనర్జీస్ చేయడం, అది వర్కౌట్ అవ్వకపోతే డైరెక్ట్గా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించడం, ఆ విషయంలో వాళ్ళు దెబ్బలు తిని మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ నెగిటివ్ ఎనర్జీ చేయడం, లేదా మళ్ళీ మిమ్మల్ని పాస్ట్లో ఉంచడానికి ప్రయత్నాలు చేయడం. ఈ విధంగా ఒకటి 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 దాని తర్వాత అది అలా రిపీట్ చేసుకుంటూ అదే కర్మ సైకిల్లో వాళ్ళు తిరుగుతున్నారండి. మీరు మాత్రం మీ పని మీరు చేసుకుంటూ వెళ్తున్నారు. అండ్ ఎస్, వారు ఎంత ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించినా సరే మీ లైఫ్లో మీకు రావాల్సింది వాళ్ళు ఆపలేరు. జస్ట్ నామమాత్రానికి ఏదో సౌండ్ పొల్యూషన్ చేయడం తప్ప వాళ్ళు మీ లైఫ్లో రావాల్సిన దేన్ని కూడా ఆపలేరు. అండ్ అలాగే ఆపడానికి ప్రయత్నించడం వల్ల వారు ఇన్స్టెంట్గా కర్మ కూడా అనుభవిస్తున్నారు. ఈ విషయం క్లియర్గా తెలుస్తుంది త్వరలోనే అని చెప్తున్నారండి. హోటల్స్లో ఉండి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంటే చేసినవి వెంటనే వెనక్కి వెళ్ళిపోయాయి. అండ్ ఎస్, మీ జీవితాన్ని తలకిందులు చేయాలని మీ ఫోటోగ్రఫీస్ ఉంటాయి కదా, ఓల్డ్ ఫోటోగ్రఫీస్, ఫోటో ఫొటోస్ అవి తీసుకొని డీపీస్ పెట్టినప్పుడు కానీ, జనరల్గా మన ఫొటోస్ సోషల్ మీడియాలో కానీ లేదా ఇంట్లో కానీ ఉంటాయి కదా, వేరే వాళ్ళ మ్యారేజ్కి వెళ్ళినప్పుడు అలాంటి ఫొటోస్ని తీసుకొని, పాత ఫొటోస్ అండి, వాటిని తీసుకొని హోటల్స్లో వాళ్ళు నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. బట్ అది కూడా రివర్స్ అయిపోయింది. మీ జీవితాన్ని తలకిందులు చేయాలని వాళ్ళు చేసినందుకంతా కూడా రివర్స్ అయిపోయిందండి. ఎస్, కవరప్ చేసుకొని తిరుగుతున్నారంట మీ ముందు. అంటే వాళ్ళు మంచి వాళ్ళు, వాళ్ళు ఏం చేయట్లేదు అన్నట్టుగా మీ ముందు ఫేస్ కవర్స్ చేసుకొని తిరుగుతున్నారంట. బట్ ఈ పని చేస్తున్న దాంట్లో గ్రాండ్ పేరెంట్ ఉన్నారండి, క్లియర్గా గ్రాండ్ పేరెంట్ ఉన్నారు, సొంత గ్రాండ్ పేరెంట్ ఉన్నారు, ఓకేనా. టేక్ యాజ్ రీజనెట్. దీనికి ఇంకా డీటెయిల్స్ కావాలి అంటే ఇది చాలా ఇయర్స్గా జరుగుతుంది. కావాలి అంటే ఏంజిల్స్ని అడగండి, ఖచ్చితంగా మీకు ఏదో ఒక సైన్ చూపిస్తారు, లేదా ఏదో ప్రూఫ్ చూపిస్తారు, లేదా మీకే అర్థమయ్యేలా చేస్తారు. ఓకేనా? ఎవరు ఏంటి అనేది మీ చుట్టూ నెగిటివ్ ఎనర్జీస్ ఎవరు చేస్తున్నారు, మీ యొక్క బాగు ఎవరు కోరుకోవట్లేదు, ఎవరు మీరు ముందుకు వెళ్ళకూడదని అనుకుంటున్నారు, ఎవరు మిమ్మల్ని మీరు జీవితంలో ఎదగకూడదు అనుకుంటున్నారు, నాకు చెప్పండి ఏంజిల్స్ అని అడగండి, ఖచ్చితంగా చెప్తారండి. చాలా అంటే చాలా పవర్ఫుల్ అండి. ఓకేనా? అండ్ నేచర్ అనేది మనం మాట్లాడే ప్రతిదీ ఉంటుంది. మనం ఏదైతే చేస్తున్నామో అదే మన లైఫ్లో రిఫ్లెక్ట్ అవుతుంది అనేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్. అందుకేనండి పాజిటివ్ అఫర్మేషన్స్ కావచ్చు, ఎక్కువ కూడా మంచి మాట్లాడు అంటారు, చెడు పలకద్దు అంటారు, ఇదంతా కూడా నిజం అండి. తదాస్తు దేవతలు అంటారు, ఇదంతా కూడా నిజం. ఓకేనా? ఎలా పిలిచినా సరే మొత్తానికి అయితే నేచర్ అనేది మన మాటలు వింటుంది, మనం అడిగితే ఆన్సర్ అనేది ఖచ్చితంగా చెప్తుంది. ఓకేనా అండి? Be positive. మిమ్మల్ని షేమ్గా ఫీల్ అయ్యేలాగైతే వాళ్ళు చేయలేరు. నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఈ విధంగా చేద్దామని అనుకున్న గ్రాండ్ పేరెంట్స్కి వాళ్ళు చేసింది రివర్స్ అయిపోయిందండి. కంగ్రాచులేషన్స్. మీ లైఫ్లో స్టెబిలిటీ అనేది కన్ఫర్మ్, దాన్ని ఎవరు అయితే ఆపలేరండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అలాగే అలాగే ఏంజల్స్కి గ్రాటిట్యూడ్ చూపించడం మర్చిపోవద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. Thank you for watching.